రెడీమేడ్ వస్త్రాలు పల్లెటూర్లకు, నగరాలకు వ్యాప్తి చెందడంతో టైలర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఒకప్పుడు రాత్రి పగలు తేడా లేకుండా గిరాకీ ఉన్న టైలర్లు ప్రస్తుతం పనులు లేక, పనికి తగిన వేతనం రాక ఇబ్బందులు పడుతున్నారు. నేడు టైలర్స్ డే సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని టైలర్లు తమను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. నాయి బ్రాహ్మణులను, రజకులను, ఇతర చేతి వృత్తుల వారిని ఆదుకుంటున్న ప్రభుత్వాలు తమకీ చేయూత అందించాలని కోరుతున్నారు. దర్జీ వృత్తితో కుటుంబ పోషణ భారమవుతోందని ఆవేదన చెందుతున్నారు.
నేను గత ఇరవై సంవత్సరాల నుంచి టైలర్స్ వర్క్ చేస్తున్నాను. ఈ రెడీమేడ్ వచ్చిన తర్వాత మా టైలర్స్ ఆర్థిక పరిస్థితి బాగోలేదు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చిన తర్వాత మాకు టైలర్స్ కి పని లేకుండా పోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మా టైలర్స్ ని గుర్తించి ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రపంచ దేశాలలో ఒక పెట్టుబడిదారు వ్యవస్థ అనేది తయారయ్యి ఇవాళ వృత్తి మీద జీవనాధారం పిల్లలకి లేదు, తల్లిదండ్రులకు లేదు. అసలు మొదటి నుంచి వృత్తి మీద జీవించే కుటుంబాలను ఆదుకోవాలి. టైలరింగ్ వ్యవస్థ అనేది మాకు టైలర్స్ డే రోజు ఇలేన్సో గారిని గుర్తు చేసుకుంటూ ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. ఈ రోజు గవర్నమెంట్ ఎమ్మటే ఆదుకొని ఉంటాకి ఇల్లు, పిల్లలకు చదువు, వైద్యం, అనేక రకాల సదుపాయాలు కల్పించి.
నా చిన్నతనం నుండి కూడా నేను టైలరింగ్ చేస్తున్నాను. ఆ రోజుల్లో పండగలు వచ్చినా, పెళ్లిళ్ళు వచ్చినా, ఏది వచ్చినా కానీ టైలర్ తోటే పని తప్ప నుంచి వేరే వాళ్ళతో పని అసలు ఉండేదే కాదు. అలాంటిది ఈ రోజుల్లో ఇప్పుడు అసలు బతకడమే కష్టమైపోతుంది. వాస్తవంగా కొంతమంది ఆకలితోటి చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. కుట్టుకుంటున్నాం తప్ప నుంచి వేరే పని చేయడానికి మాకు చేత కాదు. చిన్నప్పటి నుంచి అదే ఇదే పని చేస్తున్నాం, ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాం, కానీ పని లేదు. అదే మరి ప్రభుత్వం మళ్ళీ పట్టించుకుంటే ఒక ముద్ద అన్నం తింటాం.